మీకు స్వీట్ అంటే చాలా ఇష్టం. ఎంత మంచి భోజనం పెట్టినా స్వీట్ లేకుండా పొరపాటున ఉండలేరు. కొంతకాలం అయిన తర్వాత మీకు డయాబెటీస్, అదే షుగర్ వ్యాధి వచ్చింది. డాక్టర్ దగ్గరికి వెళ్తే స్వీట్ అనేది తింటే గనక మీ ప్రాణం మీదకి మీరు తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. కంప్లీట్గా స్వీట్ మానేయాలి, దానికి అలవాటు పడాలి, అలాగే ట్యాబ్లెట్స్ కూడా వాడండి అని చెప్తే మీరు ఏం చేస్తారు? నాకు ప్రాణం మీదకి వచ్చినా పర్వాలేదు స్వీటే తింటానని అంటారా? తినరు కదా. లవ్ కూడా అంతే. ఫస్ట్లో స్వీట్ కంటే చాలా స్వీట్గా ఉంటుంది, కానీ ఏదో ఒక రోజు చేదు అనేది రుచి చూడవలసిన టైం వస్తుంది. అటువంటప్పుడు ఆ చేదులోనే మనం స్వీట్ని వెతుక్కొని అలవాటు పడాలి. లేదంటే గనక స్వీట్ తింటే ఎంత ప్రమాదమో అలా మీరు పచ్చం చేయకోకుండా, అంటే ఆ ఫెయిల్యూర్ని తట్టుకోకుండా అలాగే బాధపడుతూ ఉంటే గనక మీ లైఫ్ ఎలా ఉంటుందనే దానికోసం ఒక వీడియో చేశాను. ఆ వీడియో డిస్క్రిప్షన్లో పెట్టాను, చూడండి. తప్పనిసరిగా మీరు ఆ బాధ నుంచి బయటపడతారు. నచ్చితే గనక అలాగ బాధపడుతూ ఉన్న వాళ్ళందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.